సికింద్రాబాద్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఇక్కడ నుంచి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మూడు పార్టీలు పోటీ చేస్తున్నాయి. ఏ పార్టీకి వెళ్తా అనుకుంటున్నారు?
ఎప్పుడైతే అన్న పార్టీ నిలబడ్డాడు కదా, అదే గెలవాలని వాళ్ళ అభిప్రాయం.
ఉమ్. ఎవరు? ప- పద్మారావు గౌడ్. ఎందుకు గెలవాలనుకుంటారు?
మా వ్యక్తి మంచిగా చేస్తాడు అనేసి అంతే.
ఉమ్. మంచి వ్యక్తి అంటారు, ఆయనే గెలిపించుకుంటారా?
అవునండి.
ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఇక్కడ నుంచి సికింద్రాబాద్ నుంచి పా- కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మూడు పోటీ చేస్తున్నాయి. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఇప్పుడు పద్మనాభం గెలుస్తారు.
ఎందుకు పద్మారావు ఎందుకు గెలుస్తాడు అనుకుంటున్నారు?
ఆయనకు మెజారిటీ ఉంది అట్ట, ఇక్కడ కూడా ఉంది.
ఆ. ఉమ్. అంటే ఖైరతాబాద్లో కూడా ఉందా?
కథవాడ దానంకు లేదు, ఆయన బిచ్చపైన ఆయన ఇక్కడికి ఇక్కడ దుంకుతాడు, ఇక్కడికి ఇక్కడ దుంకుతాడు, అంతే.
ఆ. ఆ. ఉమ్. గెలవడా కా దా- ఇక్కడ నుంచి ఖైరతాబాద్?
దానం మాత్రం వెళ్ళాడు అంతే.
ఆ. ఎవరు గెలుస్తారంటావు మరి?
పద్మనాభం గెలిస్తే పద్మనాభం గెలుస్తాడు, లేకపోతే బీజేపీ గెలుస్తాడు అంతే.
అంటే పద్మారావు గౌడ్ ఏమో సికింద్రాబాద్ ఎమ్మెల్యే చేసిండు, ఆయన ఇక్కడ ఇక్కడ తెలుసా? గుర్తుపడతారా? ఆ?
ఆయన గుర్తుపడతారు.
గుర్తుపడతారా?
వచ్చిర్రు, వస్తుంటాడు.
వస్తుంటారా ఇక్కడికి పద్మారావు? ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఏ పార్టీకి గెలుస్తా అనుకుంటున్నారు?
हाँ, कांग्रेस को तो नहीं डालना है वोट।
ఉమ్.
रेवंत रेड्डी साहब बोले ऐसा करते वैसा करते, सिलेंडर देते वो देते, कुछ भी नहीं दिया अभी तक।
ఉమ్.
फिर पेंशन बढ़ाते बोले, दो दो महीने की पेंशन नहीं आई, तो कौन सी गवर्नमेंट को देना आप?
ఉమ్.
उससे बेहतर वोट डालना ही नहीं, घर में बैठ जाना खामोश।
అన్న, సికింద్రాబాద్ ఎలక్షన్లు రాబోతున్నాయి త్వరలో, ఇక్కడ నుంచి ఏ పార్టీకి గెలుస్తా అనుకుంటున్నారు? ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నాకు తెలిసిన వాడు సికింద్రాబాద్ డివిజన్లో పద్మారావు వస్తాడు.
పద్మారావు వస్తారు. ఎందుకు పద్మారావు ఎందుకు రావాలనుకుంటున్నారు?
పద్మారావు అంటే మూడో కన్స్ట్రక్షన్, ఇప్పుడు ఎమ్మెల్యే మూడోసారి గెలిచిండు.
ఆ. ఓకే.
ఇంకా మంచి రోజులు చేయగలుగుతాడు ఎంపీ ఎలక్షన్స్ కదా కాబట్టి.
ఉమ్.
అన్న డివిజన్ సికింద్రాబాద్ డివిజన్ ఎమ్మెల్యే గెలిచిండు కాబట్టి
ఉమ్.
అందరికీ చాలా మంచి హెల్ప్ చేసిండు.
ఉమ్.
ఇప్పుడు ఎంపీగా నిలబడ్డాడు కాబట్టి ట్రై చేస్తాడు, ఒకవేళ వస్తే మంచిగా చేస్తాడని మేము అనుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మీది ఖైరతాబాద్ కదా, ఆయననేమో సికింద్రాబాద్ ఎమ్మెల్యే. మీకేమన్నా ఆయన ఆయన ఏ సహాయం చేస్తాడు, ఎట్లుంటాడు అని తెలుసా?
ఫ్రీ టైం ఉంటాడు, ఫ్రీ ఉంటాడు.
ఆ? వస్తుంటాడు ఎప్పుడన్నా ఇక్కడికి?
ఇప్పుడైతే కన్స్ట్రక్షన్ ఎంపీ కదా, ఇప్పుడు సికింద్రాబాద్ డివిజన్ అన్నప్పుడు ప్రతి ఏరియాలో తిరిగిండు.
ఆ. ఆ.
అడ్డగుట్ట, లాలాగూడ, సికింద్రాబాద్, అలా తార్నాక ప్రతి దాంట్లో తిరిగిండు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ప్లస్ ఎంపీ కాబట్టి ఇప్పుడు కొత్త కొత్త కదా తిరుగుతూ ఉండొచ్చు.
ఉమ్. ఉమ్. అ- గెలిచే అవకాశం ఉందంటారా?
గెలిచే అవకాశం ఉంటుంది.
ఉమ్.
ఎందుకు ఉండదంటే సామాన్యంగా పబ్లిక్ అనేది మెచ్చుకుంటారు. సికింద్రాబాద్ ఓట్లు అయితే పక్కా గెలుస్తాడు.
ఉమ్.
సికింద్రాబాద్ డివిజన్ నుంచి అయితే ఆయనకు కంపల్సరీ ఎంపీ.